Hi guys.
చేతులు.
Advika.
హాయ్ అందరికీ. Advika ఇప్పుడు తన స్కూల్కి వెళ్ళి వచ్చినాక తన ప్లే రొటీన్ అన్నట్టు ముందు టీవీ చూస్తుండే, ఫోన్లు చూస్తుండే. ఈ మధ్యన ఇట్లా షాపులన్నీ ఇంట్లో ఉన్న కిరాణా సామాన్ అంతా తెచ్చి తను ఒక కిరాణా షాప్ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో
ఇది పైసా
మళ్ళీ ఫస్ట్ తీసుకో.
అట్లా నేను బిహేవ్ చేస్తా అని చెప్పేసి తను ఉన్న సామాన్లన్నీ తీసుకొని వచ్చి అట్లా లైన్గా జమ చేసుకొని వాళ్ళ అమ్మమ్మని పిలిచి నువ్వు నా దగ్గర కొనుక్కో అని అంటే చెప్తుంది.
ఏం కావాలి?
వాళ్ళ అమ్మమ్మ ఏం అడిగిందంటే ఏం కావాలంటే చాపత్త కావాలి అని చెప్తే ఆమె ఏమంటుంది, నిలోఫర్ చాపత్త తీసుకో అమ్మమ్మ, యమ్మీగా ఉంటుంది, మా పప్పకి చాలా ఇష్టం, ఇది తీసుకో, తీయ తీయగా ఉంటుంది అని చెప్తుంది. వాళ్ళ అమ్మమ్మ దగ్గర డబ్బులు కూడా తీసుకొని పక్కన పెట్టుకుంది. మళ్ళీ ఆ డబ్బులతో నేను కిడ్డీలు వేసుకుంటా అని చెప్పింది. ఫ్రెండ్స్ మీకు కూడా చూపిస్తుంది చూడండి. మళ్ళీ డబ్బులతో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఎగ్జైట్ అయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ రెడ్ లేబుల్ చి chai పత్తనంట, మా మమ్మీ తాగుతుంది, ఇది మా మమ్మీకి ఇష్టం అని చెప్పి చెప్తుంది. అక్కడ పెట్టింది. వాళ్ళ అమ్మమ్మ అయితే ఇయ్యలేదు. వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి నిలోఫర్ ఇచ్చింది, మళ్ళీ తీసేసుకుంది ఇల్టా, నేను ఇయ్యను నాది మా పప్పదని చెప్పి తీసుకొని ఆడ పెట్టుకుంది. క్యాప్ వల్ల తన హెయిర్ అట డ్యామేజ్ అయిందట, తీసేసింది. మళ్ళీ నాకు క్యాపే కావాలి అని చెప్పి మళ్ళీ సెట్ చేసుకుంది. నాకు మళ్ళీ సెట్ చేసుకున్న మళ్ళీ హ్యాండ్స్ రబ్ చేసుకొని బౌలింగ్ చేసినట్టు చేస్తుంది తను చేసి బిల్డప్ ఓవర్ యాక్షన్ చూడండి మీరు. మళ్ళీ తర్వాత ఇది ఏంటి, మళ్ళీ బిస్కెట్ తీసుకుంది. తీసుకొని ఇట్లా ఇలా తింటారు, బొమ్మలు తిన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. చిన్న పిల్లలు ఎంత బిహేవ్ చేస్తారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది తను చేసేటి అన్ని ఫన్నీ యాక్టివిటీస్. ఆ టీవీ ఫోన్ల కన్నా కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది ఈ సామాన్ల వల్ల కానీ చదువుకోవడం కానీ పేరెంట్స్కి, కానీ వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ చూడండి మీరు ఒకసారి. తను ఏది ఎట్లా చేస్తారో అని చెప్పేసి ఎంత మంచిగా దాన్ని రికగ్నైజ్ చేసి చెప్తుంది. ఇంకా తన క్యాప్ తనకు మళ్ళీ డిస్టర్బెన్స్ అయినట్టు తీసేసి మళ్ళీ పెట్టింది. మళ్ళీ సేమ్ ప్రాసెస్, తనకు పెట్టుకోవడానికి రావట్లేదు, మమ్మీ పెట్టు పెట్టు అంటుంది కానీ పెట్టుకోబేటా అని చెప్పిన, కానీ షీస్ ట్రయింగ్ చేస్తూనే ఉంది. మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ క్యాప్ని మలిపి కాలుపైన పెట్టుకుంది. మళ్ళీ ఏమో ఆలోచించి నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి సామాన్లు, మీకు ఏం కావాలి మమ్మీ అని అడిగింది. నాకేమొద్దు బేటా అని చెప్తే ఆయిల్ అంట, ఏమేమో చపాతీలు చేస్తారంట అన్నీ చెప్తుంది తనకు తెలిసిన విషయాలన్నీ నాతోటి. మళ్ళీ తర్వాత అందరు వచ్చాట ఆమె చపాతీ చేస్తే తినాలి అని చెప్పి చెప్పింది. తనకంటే అందరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా చెప్తుంది. హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని ఎంత క్లియర్గా ఎంత బాగా చెప్తుంది. తర్వాత మళ్ళీ తనకు మళ్ళీ క్యాప్తో డిస్టర్బెన్స్ వచ్చింది, తనకు అసలు సెట్ అవ్వట్లే క్యాప్. పెట్టుకుంది, మమ్మీ నేను పెట్టుకుంటా అని తీసుకున్న. తన స్కూల్ క్యాప్ అన్నట్టు వాళ్ళకి స్పోర్ట్స్ డేస్లో చేస్తాము, క్యాప్ కంపల్సరీ అన్నట్టు వాళ్ళ స్కూల్లో.
సరికోలే బాగా.
మళ్ళీ Advika పాప మీ ఫ్రెండ్స్ అందరికీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ chai పెడతా అని తీసుకో అని చెప్పి ఇచ్చింది. మళ్ళీ బిస్కెట్ చూపిస్తుంది ఎలా తినాలి ఎలా చేయాలని. దాన్ని కూడా ఒక హ్యాపీ మూమెంట్లా ఎంజాయ్ ప్లేయింగ్ టైప్, ఆ దాంట్లో దానిలో కూడా ఆట టైప్ అంటే ఎట్లా ఆడేటట్టు అంటే ఎంటర్టైన్మెంట్గా తీసుకొని కామెడీ యాక్షన్స్ తినడం కానీ చిలిపి వేషాలు అట్లా వేస్తూ వేస్తూ తన టైం అంతా స్కూల్ నుండి వచ్చినాక ఇట్లా ఒక టూ టు త్రీ అవర్స్ అట్లా టైం అనేది స్పెండ్ చేస్తుంది. ముందు ఒకప్పుడు టీవీ యూట్యూబ్ చాలా చూసేది ఫోన్స్, ఇప్పుడు అవన్నీ బంద్ చేసి ఇంకా నార్మల్గా ఆడుకుంటుంది ఎక్కువ. మ్యాక్సిమం ఆడుకుంటే మాత్రం ఇట్లా ఆడుకుంటుంది తన ఇంట్లో షాప్ పెట్టుకోవడం కానీ కూరగాయల షాప్ కానీ అన్ని ఇట్లా ఫన్నీ యాక్టివిటీస్ చేసి మమ్మల్ని కొనుక్కోమంటుంది. లేకపోతే వంట చేస్తుంది, కేక్ చేస్తా అని ఓవెన్లో అన్నీ పెట్టి అన్నీ ఫన్నీ ఫన్నీ థింగ్స్ చాలా భయం డబ్బులు మళ్ళీ వాళ్ళ అమ్మమ్మకి చెప్తుంది, అమ్మమ్మ నీ దగ్గర పైసలు లేకపోతే నా దగ్గర పైసలు తీసుకొని కొనుక్కో అని మళ్ళీ రిటర్న్ ఇస్తుంది వాళ్ళ అమ్మమ్మకి. ఇచ్చిన తర్వాత మళ్ళీ అమ్మమ్మ నీకు ఏం కావాలని అడిగింది. అమ్మమ్మ తీసుకొని కొనుక్కో ఏం కావాలని చెప్పు నేను చెప్తా అని సలహా కూడా ఇస్తుంది వాళ్ళ అమ్మమ్మకి. వాళ్ళ అమ్మమ్మకి ఏం చేయాలో అర్థం కాక ఏదో అడిగింది, కాజు అడిగేసరికి అమ్మమ్మ కాజు తీసుకుంటావా అని చెప్పేసి కాజు కోసం వాళ్ళ అమ్మమ్మ కూర్చుంటే వాళ్ళ అమ్మమ్మకి లేవరాకపోతే పోయి లేచి ట్రై చేసింది అన్నట్టు. మళ్ళీ తర్వాత సదురుతుంది, కంటి డిలాట్ నుండి తెచ్చుకున్న కందిపప్పు ఉంటుంది కదా దాన్ని సదిరి మళ్ళీ డబ్బులకి కాలు తగిలేసరికి మొక్కింది. వావ్ గుడ్ కదా, మేనేజ్ చాలా బాగుంది. డబ్బులు కాళ్ళకి తగిలితే తను చాలా బాగా మొక్కింది, ఇది గుడ్ హ్యాబిట్ తన నుంచి. ఇంకా తర్వాత తను ఆలోచిస్తుంది అమ్మమ్మకి ఏమి ఇవ్వాలి అని అంటే వాళ్ళ అమ్మమ్మ ఏమో అడిగింది, ఏం వాళ్ళ అమ్మమ్మకు <laughs> లవంగాలు ఇచ్చింది. వాళ్ళ అమ్మమ్మ సేమియా అడిగితే లవంగాలు ఇచ్చింది. మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ కొన్ని షాపింగ్ చేస్తుంది అన్నట్టు, అమ్మమ్మ నువ్వు నా దగ్గర కొనుక్కో అనేసరికి వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ మళ్ళీ ఏమో అడిగింది, జీ జీరా జీలకర్ర అడిగింది. జీలకర్ర పప్పులు వేసుకుంటావా అమ్మమ్మ అని ఇచ్చేసింది. మళ్ళీ తర్వాత అమ్మమ్మ నేను కాజు తింటా బేటా కాజు ఇయ్యి అంటే కాజు ఇచ్చింది. అట్లా ఒక్కొక్క ఐటెం షాప్ వాళ్ళకి మనం ఎట్లా అడిగితే ఎట్లా ఇస్తామని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వకపోతే నాయ సామాన్లు నాకు ఇచ్చేసే అని చెప్పేసి సామాన్లు అన్నీ గుంజుకున్నది. వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇవ్వకపోతే సామాన్లన్నీ తీసుకొని మళ్ళీ హ్యాస్టీస్ పెట్టుకుంది. డబ్బులు ఇస్తేనే తీసుకో, నేను నేను ఇవ్వను, ఖాతా పెట్టా ఇయ్యను అని చెప్పి చెప్తుంది వాళ్ళ అమ్మమ్మకు. గుడ్ హ్యాబిటే కదండి. మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చినాక సరే తీ ఇస్తా అమ్మమ్మ డబ్బులు ఇచ్చినావు కదా అని అన్నది. మళ్ళీ వాళ్ళ అమ్మమ్మకు పప్పు ఇయ్యనికి ట్రై చేస్తే వాళ్ళ అమ్మమ్మ పప్పు వద్దంటుంది, కానీ పప్పు తీసుకోమని ఇచ్చింది. ఇచ్చినాక డబ్బులు ఇచ్చినాక పప్పు ఇచ్చింది ఒక ప్యాకెట్. ఇచ్చినాక ఇంకా ఏం ఏం కావాలి అని అడిగింది. వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇయ్య అనేసరికి మళ్ళీ పప్పు తీసుకొని మళ్ళీ పెట్టేసుకుంటుంది, బ్యాక్ టు సెట్ అన్నట్టు. మళ్ళా డబ్బులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ మా అమ్మమ్మ ఇచ్చిందని చెప్తుంది. ఎన్ని ఉన్నాయి చూడండి, వన్ టూ త్రీ త్రీ హండ్రెడ్ ఉన్నాయని చెప్పేసి చెప్తుంది. తను ఆ త్రీ హండ్రెడ్ తనకు చాలా ఎగ్జైట్మెంట్, చాలా హ్యాపీ. మీరు కూడా తీసుకోండి యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, మీరు తీసుకోండి అని మీ అందరికీ ఇస్తుంది. ఫ్రెండ్స్ అందరు నా షాప్కి రండి అని చెప్పి చెప్తుంది. మీకు మీ అందరికీ డబ్బులు ఇస్తుందంట, సామాన్లు ఇస్తుందంట వాళ్ళ ఫ్రెండ్స్కి. వాళ్ళ అమ్మమ్మకు కానీ మాకు కానీ ఎవరికి ఇయ్యదంట. అట్లా తనకి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చాలా కేరింగ్గా చూసుకుంటుంది. ఇంటికి ఎవరు వచ్చినా కూడా వెళ్ళనీయదు, వాళ్ళ బ్యాగులు పట్టుకుంటుంది, పోకండి పోకండి అని అంటది ఎవరు వచ్చినా కూడా. ఇంకా తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది, తనకి ఏదో గుర్తొచ్చింది. మళ్ళీ వచ్చేసి మళ్ళీ అమ్మమ్మకి సేమ్ ప్రాసెస్ అడుగుతుంది. అమ్మమ్మ నువ్వు కొనుక్కో, నాకు డబ్బులు నేను సామాన్లు ఇస్తా. మళ్ళీ సామాన్లు ఇస్తా తీసుకో. ఒకసారి అమ్మమ్మ నేను డబ్బులు ఏమి ఇయ్యలే పో ఇచ్చేసిన నీకే అని అనేసరికి అమ్మమ్మ తీసుకో, ఏ తీసుకో నేను ఇస్తా నీకు, తీసుకో అమ్మమ్మ అని చెప్పి క్యూట్గా వాళ్ళ అమ్మమ్మకి చెప్తుంది అన్నట్టు. అమ్మమ్మ సేమియా తిను, చక్కెర వేసుకొని సేమియా తినన్నంట. సేమియా కూడా చక్కెర వేసుకొని తినాలని చెప్పేసి ఎంత బాగా చెప్తుంది మాకు. అండ్ హండ్రెడ్ రూపీస్ అంట ఒక్క సేమియా ప్యాకెట్ Advika దగ్గర చెప్తుంది. వాళ్ళ పప్పు వచ్చినాక వాళ్ళ పప్పకి ఇస్తుందంట. ఇంకేమేం కావాలి మీకు అని చెప్పేసి అడుగుతుంది. వాళ్ళ అమ్మమ్మ అంటుంది, ఏమొద్దమ్మా నువ్వు సరిగ్గా ఇస్తలేవు, తీసుకుంటున్నావు పెడుతున్నావు, తీసుకుంటున్నావు పెడుతున్నావు, అదేం పద్ధతి అంటే, అమ్మమ్మ సోన్ పాపడ తింటావా అని అంటే మా అమ్మ అన్నది, వద్దమ్మా సోన్ పాపడ వద్దు, పర్సు తీసుకో కావాలంటే అంటే తీసుకుంటావా లేదా అంటే ఇక లాస్ట్కి మా అమ్మ కూడా సోన్ పాపడ తీసుకున్నది. తీసుకొని పర్సు ఇచ్చేసింది. ఆ పర్సులో నుంచి మా బంగారు తల్లి పైసలు తీస్తుంది. ఎన్ని పైసలు ఉన్నాయి ఏంది అని చెప్పేసి తీసి అన్నీ కంటిన్యూగా పెట్టేసుకొని, ఇక అమ్మమ్మ డబ్బులే అవసరం నాకు, పర్సు అవసరం లేదు అని చెప్పేసి ఆ పర్స్ని మా అమ్మకే మళ్ళీ రిటర్న్ వేసేసింది. ఇంక మా అమ్మ తీసుకొని ఆ పర్సుని తీసుకొని పక్కన కూర్చుంది. మళ్ళీ ఇక ఏం చేయాలని ఆలోచిస్తుండగా మళ్ళీ మళ్ళీ అడుగుతుంది, అమ్మమ్మ ఇంకేమన్నా కొనుక్కో అంటే పర్స్ అంతా ఖాళీ అయింది కదా ఏం కొనుక్కోవాలా అని అన్నది. ఇంకా అన్నాక అమ్మమ్మ లవ్ you అమ్మమ్మ అన్నది. తర్వాత ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్తుంది. మళ్ళీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్తుంది. అందరికీ తను ఎంత కేరింగ్ చేస్తుంది అసలు, చిన్న యాక్ట్ ఎంత చిన్న మంచిగా చేస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ అది ఇట్లా చే చేయడం నాకు. ఎందుకంటే ఇట్లా కొనుక్కో షాప్ కీపర్ లాగా ఇప్పుడు షాప్లో ఎట్లా చేస్తారు వాళ్ళు అట్లా సేమ్ అదే యాక్టివిటీ చేసి ఆ డబ్బులన్నీ ఆమె అంట. ఈ డబ్బులు అందరికీ ఇస్తుందంట ఫ్యామిలీలో. డబ్బులతో వాళ్ళ తమ్ముని కొనిస్తుందంట, వాళ్ళ మమ్మీకి కొనిస్తుందంట, ఆమె కొనుక్కుంటుందంట. చాలా హ్యాపీగా అయినా అని చెప్పేసి తన ఎక్స్ప్రెషన్స్ తను చెప్తుంది. ఆ చిన్న చిన్న మాటలు నాకు చాలా హ్యాపీ అనిపించినాయి.
లైక్ చేయండి చేయండి బాయ్ గైస్. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys. Bye guys. నేను షాప్ బంద్ చేస్తున్నా. బాయ్ గైస్. నేను స్కూల్ చేస్తున్నా.
Advika గాడు స్కూల్కి పోయి వచ్చిండు, షాప్ బంద్ చేస్తుండంట. షాప్ బంద్ చేసి స్కూల్కి పోతాడట. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత బాగా చెప్పింది ఆ చిన్న పాప మాటలకైనా మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత క్యూట్గా చెప్పింది, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఎంత బాగా చెప్పింది. ఒక ఫోర్ ఇయర్స్ బేబీ ఎంత బాగా చెప్తుంది ఫ్రెండ్స్. మీరైనా కూడా ఫైవ్ కేజీస్ పిండిని కూడా లేపి అలా పెట్టింది. ఎందుకంటే she a Brave women, తను గట్టి ఉమెన్, బ్రేవ్ ఉమెన్ అనే ఒక ఇన్స్పిరేషనల్గా చెప్తుంది. ఎందుకంటే she great అని నా నాకైతే మా పాప చాలా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే తను ఎంత బాగా చెప్పింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి.
కిరాణా దుకాణం బంద్ చేసుకొని పర్సులో డబ్బులు దాస పెట్టుకొని వెళ్ళిపోతుంది. ఎంత నీ ఎంత మంచి దాస పెట్టుకుని డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలి, ఆ సామాన్ అంతా బంద్ చేసుకొని. Please friends, like and share, subscribe. Bye. Advika vlogs.